అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. మనం గత కొన్ని రోజులుగా ఆ, ప్రియతముడు చల్లగా చూస్తే when he takes over అని ఆ, ఇంగ్లీష్ గ్రంథాన్ని తెలుగు అనువాదం శర్మ గారు చేశారు. ఆ పుస్తకంలోని విషయాలు మనం తెలుసుకుంటున్నాం. ముందుగా ప్రార్థనా గీతాన్ని సిహెచ్ నాగలక్ష్మి గారు పాడతారు. బుక్ రీడింగ్ అనంతరం అల్లూరి శ్రీనివాసరావు గారు హారతికి రెడీగా ఉండాలి. జై బాబా లక్ష్మి.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార సకల చరాచర జగదుద్ధార నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహర్ బాబా జోహారులివే శ్రీ మెహర్ బాబా మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమేవ ఇహ పరానంద జీవనమేవ భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిన సంగి దివ్య విజ్ఞాన దృష్టిన సంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా.
ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార సకల చరాచర జగదుద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా రజనీ గారు, thank you బాబా. అందరికీ జై బాబా అండి.
జై బాబా నాగలక్ష్మి. చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా ఆ, ప్రియతముడు చల్లగా చూస్తే అనే పుస్తకంలోని విశేషాలు తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు రెండు విషయాలు తెలుసుకున్నామండి. అంటే ఆయన మీద ఉన్న దృఢమైన విశ్వాసం, అపారమైన నమ్మకం, ఇది ఉంటే కనుక ఎలాంటి పరిస్థితులనైనా ప్రియతముడు మార్చేస్తాడు, ఆ చల్లని చూపు ప్రసరింపబడుతుంది అని చెప్పడానికి ఒక రెండు ఉద- రెండు క- ఆ, అన్- కథలనే కన్నా ఆ, సంఘటనలు అంటే బాగుంటుంది. ఆ, వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు మనకి షేర్ చేశారు వాళ్ళు. దాన్ని బాలనాటి గారు మనకి తెలియజేశారు. ఒకటేంటంటే హెడీ అన్న ఆవిడ బాబా ఫోన్లోకి వచ్చాక బాబా భారతదేశం రమ్మంటారు. పిల్లల్ని భర్తని వదిలేసి భారతదేశం వచ్చేస్తుంది, ఆ ఇండియా వచ్చేస్తుంది. కొన్ని రోజులకి భర్త నుంచి లెటర్ వస్తుంది, పిల్లల పరిస్థితి నా పరిస్థితి ఏమీ బాగోలేదు, డాక్టర్ కూడా క్రిటికల్ అంటున్నాడు అంటే చాలా దుఃఖపడుతుంది. కానీ పరిగెట్టుకుని వెళ్ళలేదు కదా. ఈ సంగతి నోరినాకు తెలిసి నోరినా అంటుంది, నువ్వు బాబాకు ముందు ఇన్ఫార్మ్ చేసేయి, తర్వాత ఏం జరిగినా సరే అంటే వెంటనే బాబాకు చెప్తే బాబా అంటారు, నువ్వు భారతదేశానికి వచ్చేటప్పుడు నాకు ఒక ప్రామిస్ చేసావు గుర్తుందా అని అడుగుతారు బాబా. ఏంటి ఆ- అన్- ఆ, నా మీద నమ్మకం ఉందా, అన్ అన్నిటికీ నా నా మీద నాకు బాధ్యత వహించు అని చెప్తారు. ఆ, ఒక్క నిమిషం. అది బాబా ఏమని అడుగుతారు అంటే, నీవు భారతదేశానికి వచ్చినప్పుడు నీ కుటుంబాన్ని నా చేతుల్లో పెట్టమని చెప్పాను, నీవు నన్ను నమ్మవా అని అడిగారు బాబా. నువ్వు ప్రామిస్ చేసావు కదా నీ కుటుంబ బాధ్యత అంతా నాకు అప్పచెప్పు అంటే చేస్ ఎస్ అని చెప్పి నాకు ప్రామిస్ చేసావు, మరి నా మీద నీకు నమ్మకం లేదా అంటే హెడి వెంటనే అంటుంది, లేదు బాబా నాకు పూర్తి నమ్మకం ఉంది, అయితే నీ పిల్లలు నీ పిల్లలు నేను చూస్తాను అంటారు బాబా. అని బాబా చిరునవ్వుతో ఏమంటారు, గాల్లోకి చూసినట్టుగా అంటే ఆకాశం కేసి చూస్తూ, నీ పిల్లలు ఇప్పుడు మా వాళ్ళ బామ్మగారితో ఆడుకుంటున్నారు, గొడుగు కింద ఉన్నారు, ఒక పిల్లాడైతే ముక్కు మీద వేలేసుకున్నాడని చెప్పి చూసినట్టుగా అక్కడ జరగ సంఘటన చూసినట్టుగా బాబా చెప్తే వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. హెడీ కూడా మామూలు అయిపోతుంది. కానీ వెంటనే నెక్స్ట్ డే ఉత్తరం వస్తుంది భర్త నుంచి, పరిస్థితి అంతా సానుకూలంగా మారిపోయింది, మా ఆరోగ్యాలన్నీ ఆ, బాగున్నాయి, నువ్వేం వర్రీ అవద్దు, హ్యాపీగా బాబాతో ఉండు అని చెప్తూ ఒక ఫోటో పంపిస్తాడు. ఆ ఫోటో ఏంటంటే బాబా చూసినట్లుగా, బాబా చూసిన సంఘటనే ఆ ఫోటో రూపంలో వస్తుంది. బాబా ఎలా అయితే పిల్లలు గొడుగు కింద ఉన్నారు, వాళ్ళ నానమ్మతో ఆడుకుంటున్నారు, ఒక పిల్లాడు ముక్కు మీద వేలేసుకున్నాడు, ఆ ఫోటోయే ఆ సంఘటనే ఫోటో కింద హెడీకి భర్త పంపిస్తాడనమాట. అప్పుడు ఆవిడ చాలా ఆనందపడుతుంది. అంటే చిన్న నమ్మకం, ఆ నిజాయితీ అని నమ్మకం ఉంటే ప్రభు ఎంత సంరక్షిస్తాడు మనల్ని అనడానికి ఒక అద్భుతమైన సంఘటన అండి. అలాగే నిన్న ముగ్గురు బేబీలు అనే స్టోరీని చదువుకుంటున్నాం, ఆ సంఘటన తెలుసుకుంటున్నాం. అదేంటంటే ఆ ఈవిడ రాను అని క్వెంటిన్ టాడ్ ద్వారా బాబా బాబా ఫోల్డ్లోకి వస్తుంది. ఆ నైన్టీన్ థర్టీ త్రీలో ఫోర్ట్ పినోలో బాబా వస్తున్నారని తెలిసి అక్కడికి వెళ్తుందన్నమాట. ఆ అక్కడ మార్గరెట్ కాస్క్ వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరితో కలిసి బాబా దర్శనం కోసం ఆ ప్లేస్కి వెళ్ళేసరికి, అంటే ఆ ప్రాంగణంలోకి అడుగు పెట్టేసరికి వీడికి ఈవిడికి విపరీతమైన దుఃఖం వస్తూ ఉంటుంది. కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటుంది. చుట్టుపక్కల అందరూ చూస్తున్నా కూడా పెద్ద శబ్దంతో ఏడుస్తూ ఉంటుంది. అప్పటికి క్వింటిన్ ఏం చేస్తాడంటే గ్లాసు మంచినీళ్ళు ఇచ్చినా కూడా ఆ దుఃఖం నుండి ఆవిడ తేరుకోలేకపోతూ ఉంటుంది. సరే, ఇలా జరుగుతుంటే సడన్ గా బాబా బాబా దర్శనం జరుగుతుంది. అక్కడ వరకు నిన్న చదువుకున్నామండి మనం. ఈ రోజు విషయంలోకి వద్దాం. మేము ఆ ఇంటికి చేరేటప్పటికి నేను భయంకరమైన స్థితిలో ఉన్నాను. క్వెంటిన్ నాకు ఒక గ్లాసు మంచినీళ్లు తెచ్చి ఇచ్చాడు. కానీ ఏమీ లాభం లేకపోయింది. అక్కడ తలుపులు తెరుచుకున్నాయి. బాబా అక్కడ నిలబడి ఉన్నారు. నేను ఏం చేశానో నాకు జ్ఞాపకం లేదు. కానీ నేను అట్లాగే కన్ను మూయకుండా బాబా వంక చూస్తూ ఉండడం నాకు తెలుసు. బహుశా అది ఒక్క క్షణకాలమే, కానీ కొన్ని యుగాల నుంచి చూస్తూ ఉన్నట్లుగా అనిపించింది నాకు. అప్పుడు నా చేతులతో ముఖం కప్పేసుకుని ఇంకా ఎక్కువ గట్టిగా ఏడ్చాను. బాబా నన్ను దయతో నెమ్మదిగా ఒక సోఫా దగ్గరకు తీసుకుని వెళ్ళి తన పక్కన కూర్చోపెట్టుకుని నా చేతి మీద నెమ్మదిగా చరచడం మొదలెట్టారు. నేను ఎప్పటికీ మరవలేను ఆ సంఘటన. నిజంగా కూడా చాలా రియల్ గా ఉంటుందండి. ఇప్పటికీ కూడా బాబా ఫోన్లోకి రాకపోయినా బాబా దర్శనం చేసుకున్న వాళ్ళు మాత్రం ఆ ఆ సంఘటన మర్చిపోరు. ఎప్పటికీ సజీవంగా ఆ ఆ అప్పుడే జరిగిందా అన్నంత అనుభూతి వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. అంటే బాబా ఫోన్లోకి రాకపోయినా ఎప్పుడైనా ఎవరు ఎవరైనా బాబా ప్రేమికులు ఇంటికి వచ్చినా నేను ఆ- వాళ్ళని చూ ఆయన్ని చూశానండి, చాలా అందగాడండి, ఎంత అద్భుతమైన సౌందర్యమోనండి ఆయనది అని చెప్తూ ఉంటారు. అంటే అ- అంత అద్భుతమైన దర్శనాలు ప్రభు వాళ్ళ జీవితాంతం మరిచిపోలేనంత అద్భుత అనుభూతినిస్తూ ఉంటాడు ప్రతి ఆత్మకి కూడా. అది అందిపుచ్చుకోవడం అనేది మన ఆత్మ ప్రయాణాన్ని బట్టి, మన పరిస్థితులను బట్టి మనం అందిపుచ్చుకుంటూ ఉంటాం, మన సంస్కారాలను బట్టి. ఇక్కడ కూడా ఈవిడ ఏం చెప్తోంది అంటే, బాబా అలాగా సోఫాలో తీసుకురావడం, కూర్చోపెట్టడం ఇవన్నీ కూడా ఒక్క సెకనే, కానీ అది నాకు కొన్ని యుగాల అనుభవాన్ని ఇచ్చింది అని చెప్తోంది. అప్పుడు బాబా ఏం చేశారు, ఈవిడ చేతి మీద నెమ్మదిగా చరచడం అంటే తడుతున్నారు, అంటే దా దుఃఖం నుంచి తేరుకోమని ఓదారుస్తున్నారు. అది నేను ఎప్పటికీ మరవలేను అని చెప్తోంది. వెక్కి వెక్కి ఏడుస్తూనే నేను నా ఏడుపును ఆవు ఆపుకోలేకపోవడం ఎంత విచారకరమో అని ఆయనకి చెప్పడానికి ప్రయత్నించాను. అంటే ఇది ఆపుకోలేకపోతుంది, బాబా సముదాయించినా కూడా ఆ విషయం బాబాకు చెప్పాలనుకుంటోంది. కానీ బాబా అంటున్నారు, అంటే అప్పుడు మౌనంలో ఉన్నారు కనుక తన అక్షర ఫలకం మీద క్వెంటిన్కి అంటే ఆవిడ ఫ్రెండ్కి చూపిస్తున్నారట. అది అట్లా జరగవలసి ఉందని ఆమెతో చెప్పు. అంటే బాబా గాంధీ మహాత్ముడు కూడా ఒకసారి మెహర్ బాబాని అడుగుతారండి, మీ దర్శన భాగ్యంలో ప్రజలందరూ ఎందుకంత కన్నీరు మున్నీరైపోతారు, కారణం ఏమిటి అంటే బాబా అంటారు, నేను ప్ర- ఆపా ఆ ఆపాదమస్తకం అంటే తల నుంచి కాలి గోటి వరకు ప్రేమ ముద్దని, రాయిలాంటి ఈ మానవులు నా సమక్షంలో ఆ హృదయం రాయిగా ఉన్న హృదయం కరుగుతుందంటండి. ఆ కరగడం వల్ల కన్నీళ్ల రూపంలో వాళ్ళ తన ఆ భావాన్ని వ్యక్తం చేస్తారు. ఎందుకంటే నేను ప్రేమ ముద్దని కనుక అంటారు బాబా. అలాగే మనకి ఇదంతా మన బాబా ప్రియులు కూడా అనుభవ అనుభవ అనుభవమేనండి ఈ స- ఈ సంఘటన. ఎందుకంటే బాబా టూమ్లోకి వెళ్తాం, బాబాని చాలా అడగాలనుకుంటాం, ఎన్నో చెప్పాలనుకుంటాం, కానీ మన కన్నీళ్ళతోనే మనం బయటకు వస్తాం. ఎందుకో తెలీదు, ఆర్ద్రతతో నిండిన, అంటే దుఃఖంతో కాదది, అదొరకమైన ఆర్ద్రతతో నిండిన హృదయంతో బయటకు వస్తాం. అలాగే ఈవిడ కూడా పాపం చెప్పాలనుకుంటుంది, అది ఏడుపు బాధ వల్ల కాదు, ఆయన సాన్నిధ్యం, ఆయన్ని చూడడంలో వస్తున్న దుఃఖం అది, అది చెప్పాలనుకుంటోంది. కాబట్టి బాబాయే చెప్తున్నారు, అది అట్లా జరగవలసింది, ఆమెతో చెప్పు అని. ఆయన నన్ను తిరిగి పంపించి వేస్తారేమో అని చాలా భయపడ్డాను. కానీ నా ప్రీతముడైన మెహర్ బాబా తన తల ఊపి ఇలా అన్నారు, లేదు అన్నారు. అంటే ఆవిడ మనసులో భావాలను బాబా పసిగట్టేసి సంజ్ఞల ద్వారా చెప్పేస్తున్నారు ఆవిడకి. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు, ప్రతి సాయంకాలం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు తోటకు రమ్మని బాబా చెప్పారు. చర్చి గంటల సహాయంతో ఒక్క నిమిషమైనా తేడా లేకుండా నేను మెహర్ బాబా సూచనలను తూచా తప్పకుండా పాటించాను. పది రోజులు నేను ఏడ్చాను. నేను భోజనం చేశానో లేదో తెలీదు, నిద్ర పోయానో లేదో కూడా తెలీదు. నేను తోటకు వెళ్ళవలసిన సమయాన్ని గురించి మాత్రం ఆలోచించాను. ఒక్కొక్కప్పుడు నేను బాబాను చూడలేదు. ఒకసారి ఆయన నన్ను గోడ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఎక్కడో కింద ఉన్న సముద్రాన్ని చూపించి తన అక్షర ఫలకం మీద ఇలా వ్రాశారు, నేను సముద్రం వంటి వాడను, నీవు నాలో మునిగిపో, నీవు శాశ్వతంగా జీవిస్తావు అన్నారు మెహర్ బాబా.
ఇటలీ సంఘటన అయిన తర్వాత బాబా యూరప్ వచ్చినప్పుడల్లా నేను ఆయనను చూచాను. తనను చూడడానికి వచ్చిన వారందరినీ చూడడానికి ఆయన పారిస్లో ఉన్నందుకు నేను ఎంతో సంతోషించాను. నా కుమార్తె బాబాను చూడడానికి లోపలికి వెళ్ళినప్పుడు నేను బాబాతో అన్నాను, నా ప్రియమైన బాబా, ఇది నా బేబీ అన్నాను. వెంటనే నా కుమార్తె అంది, బాబా ఈమె నాకంటే కూడా ఇంకా చిన్న పాపాయి అంది. అప్పుడు బాబా తన అక్షర ఫలకం మీద బాబా అంటే కూడా బేబీయే, అందువలన మనం ముగ్గురం మన ముగ్గురం బేబీలమే అన్నారు మెహర్ బాబా. ఆయన ఎప్పుడూ అట్లాగే ఎంతో ఆనందదాయకమైన మాటలు చెప్పి ఎవరినైనా సంతోషంగాను హాయిగాను ఉండేటట్లు చేస్తారు. ఎవరైనా బాబాను మొదటిసారి కలుసుకున్నప్పుడు వారితో ఏమి చెప్పాలో, ఎట్లా ప్రవర్తించాలో అని చాలా ఆశ్చర్యపడతారు. కానీ ఇదంతా నిరుపయోగం. ఎందుకంటే ఎవరైనా సరే ఒకసారి బాబా సమక్షంలోకి వచ్చారు అంటే వారు ఏమి ఏమి చెప్పాలో దానంతట అదే అక్కడ విశదమవుతుంది. సర్వస్వము అక్కడ సిద్ధంగా ఉంటుంది అంది హెడీ. కానీ ఆవిడ జీవితంలో మరుపురాని సంఘటన ఇదందరి మనందరికీ కూడా అనుభవైక వైద్యం అంటారు చూసారా, అట్లా బాబా సాన్నిధ్యంలో మనకి అప్పుడప్పుడు మనకి ఇది కలుగుతూనే ఉంటుందండి. అంటే ఆయన దర్శనం ఇచ్చినట్టు, కళ్ళు కదిపినట్టు. అంటే బాబా అంటారు, ను-, నువ్వు కనుక నిజాయితీగా నన్ను ప్రేమిస్తే నా ప్రెజెన్స్ అక్కడ ఉంటుంది అని. కాబట్టి ఈ-, ఈవిడికి ఈ లైఫ్ లో ఇది చిన్న సంఘటన మనకు అనిపించినా ఆవిడ జీవితంలో మర్చిపోలేని ఒక అద్భుత సంఘటన కనుక ఇక్కడ మనకి తెలియపరిచారు. మరి నెక్స్ట్ సంఘటనలోకి వెళ్ళిపోదామండి. అదేంటంటే హిల్లా, మనకి తెలుసు కదా, ఆ నాజా హార్నవాజు వీళ్ళ సంగతి, వాళ్ళకి సంబంధించిన హిల్లా అన్న ఆవిడ చెప్తున్నారు. నన్ను ఎల్లప్పుడూ మీ దగ్గర ఉంచుకోండి అన్న బాబా సంగతి ఆ హిల్లా చెప్తున్నారు. నా చిన్నతనంలో చాలా కాలం ప్రీతముడైన మెహర్ బాబాతో గడిపినందుకు నేను నిజంగా అదృష్టవంతురాలిని. అది అంతా మా నాన్నగారైన సావకొత్వాల గారి వలన జరిగింది. సావకొత్వాల గురించి మనకు తెలుసు కదా, మనం వారం వారం సాయి వరప్రసాద్ గారి ద్వారా తెలుసుకుంటున్నాం ఒక పుస్తకం ద్వారా సావకత్వాల గురించి. వాళ్ళ అమ్మాయేనా హిల్లా చెప్తోంది. మా కుటుంబం బాబా యొక్క సన్నిహిత పరిధిలోనికి ఆ విధంగా వచ్చింది. మా నాన్నగారు బొంబాయిలో బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంటెంట్ గా పనిచేస్తున్నారు. ఎవరు? సావకొత్వాలు. బ్యాంకులో డబ్బు లెక్క చూడడం తర్వాత ఇంటికి వెళ్ళి భార్యా పిల్లలను కలుసుకోవడం కంటే జీవితంలో చేయవలసింది ఇంకా ఎక్కువ ఉందని ఆయన అనుకున్నారు. అది ఆత్మ ప్రబోధం చేసిన ఆధ్యాత్మికమైన పిలుపు. ఆయన సత్యాన్వేషణ చేయడానికి బయలుదేరారు. ఆ అన్వేషణలో చివరకు మెహర్ బాబా దగ్గరకు రాకపూర్వం ఆయన పంచ సద్గురువులను కలుసుకున్నారు. బాబాను మొదటిసారి కలుసుకున్నప్పుడు తన అన్వేషణ పూర్తి అయిందని, చివరికి తాను ఏ గురువు కొరకు వెతుకుతున్నారో ఆ గురువు లభ్యమైనారని తెలుసుకున్నారు సావత్కొత్వాలు. క్రమక్రమంగా ఆయనకు ఉద్యోగం మీద, కుటుంబం మీద, ప్రపంచం మీద అభిరుచి తగ్గిపోయింది. ఆయన కేవలం ప్రీతముడైన మెహర్ బాబాతో ఉండాలని కోరారు. మొదట్లో బాబా ఆయనతో తన భార్యా పిల్లల ఎడల తన కర్తవ్యం నెరవేర్చవలసి ఉందని అన్నారు. కానీ మా నాన్నగారు అంటే సావక్ కొత్వాలు బాబా దగ్గర ఉండాలనే ఎక్కువగా కోరారు. చివరికి ప్రీతమ బాబా నా తల్లిదండ్రులను బొంబాయి వదిలిపెట్టి వచ్చి తన దగ్గర ఉండడానికి అనుమతించారు. హిల్లా చెబుతోంది, నేను సావక్ కొత్వాలు గారి అమ్మాయిని. ఆయన బ్యాంక్లో జాబ్ చేసేవారు, చక్కగా ఉండేది. కానీ ఆయనకి ఏంటంటే ఒక ఆధ్యాత్మికమైన పిలుపు అందిందా ఆత్మకి అన్నట్లుగా, ఇది కాదు అసలైన జీవితం, ఇంకోటి ఏదో ఉంది అని అన్వేషణ మొదలెట్టారట. అలా పంచసద్గురుని కలుసుకున్నాక మెహర్ బాబా దగ్గరికి వచ్చారు. ఈ అన్వేషణ అప్పుడు పూర్తయింది మా నాన్నకి అంటూ ఇంకా బాబా దగ్గరే ఉండిపోవాలనిపించింట. కానీ బాబా అన్నారు, నీ బాధ్యతలు ఉన్నాయి కదా, వాటిని నువ్వు కంపల్సరీ నీదే నీ కర్తవ్యం అది అంటే, లేదు లేదు బాబా, నీ దగ్గరే ఉండి ఆ బాధ్యతలు నిర్వహిస్తాను అంటే, ఇంకా బాబా అతని కోరికకి ఒప్పుకుని మొత్తం ఫ్యామిలీనంతా మెహరాబాద్ వచ్చేయమన్నట. అలా మేం బొంబాయి వదిలేసి బాబా దగ్గర చేరాము అని చెప్తోంది. మేం ముగ్గురం పిల్లలం. మా తల్లిదండ్రులు బెంగుళూరు అంటే కర్ణాటక వెళ్ళారు. పంతొమ్మిది వందల నలభయో సంవత్సరం మార్చి పదిహేనో తేదీన వారు తమ జీవితాలను బాబాకు అంకితం చేశారు. నా సోదరి నాజా పదకొండవ సంవత్సరం కలది. నా తమ్ముడు ఆది రెండు సంవత్సరాల వాడు. నాకు ఏడు సంవత్సరాల వయసు. అంటే నాజాకి చెల్లెలన్నమాట ఈవిడ. అంటే బాబా బెంగళూరులో అప్పుడు ఆ వర్క్ చేశారు కదా ఆ విశ్వ ఆధ్యాత్మిక కేంద్రం కోసం. అప్పుడు వీళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్ళినట్టున్నారండి పంతొమ్మిది వందల నలభై మార్చి పదిహేను అంటే. ఆ అప్పుడు వీళ్ళందరూ కూడా వీళ్ళ ముగ్గురు చిన్నపిల్లలు కనుక బాబా దగ్గర ఉన్నారట. అందువల్ల తన చిన్నతనం అంతా బాబాతో ఎలా గడిపిందో చాలా అద్భుతంగా రాస్తారు ఆ పుస్తకంలో. నాజా ఇప్పుడు హిల్లా చెబుతోంది, నేను మా అక్క హైదరాబాదులో మొదటి తరగతి బోర్డింగ్ స్కూల్లో చేర్చబడ్డాం. అక్కడ మేము హైదరాబాదు నిజాం అంటే రాజు యొక్క పిల్లలతో కలిసి చదువుకున్నాం. మేము సెలవులకు ఇంటికి వచ్చినప్పుడు ప్రీతముడైన బాబా ఎక్కడుంటే అక్కడికి ఆయన దగ్గరకు వెళ్ళి వారి స్త్రీ మండలితో పాటు ఉండేవాళ్ళం. నేను గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే బాబాతో నాకున్న బాల్యంలోని మనోహరమైన జ్ఞాపకాలు ఎన్నో నా మనస్సులోకి పరిగెత్తుకుని వస్తాయి. చిన్నతనంలోనే నేను బాబా యొక్క సౌందర్యాన్ని చూచి ఆకర్షింపబడ్డాను. నేను ఆయన కళలోకి చూడలేనంత ఆనందంగా ఉన్నారు మెహర్ బాబా. అది నాకు అత్యంత అద్భుతమైన దృశ్యం. హిల్లా చెప్తోంది. చాలా చిన్న వయసులో బాబా దగ్గర ఉన్నారండి. ఎంత అదృష్ట భాగ్యశాలిలో. ఆ వాళ్ళ అక్కకి పదకొండు సంవత్సరాలు, తనకి ఏడు సంవత్సరాలు, తమ్ముడికైతే రెండే సంవత్సరాలట. వీళ్ళందరినీ కూడా నేను తండ్రిగా, ఆయన తల్లి తండ్రిగా బాధ్యత వహించేస్తారు. వీళ్ళ స్టోరీ చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ అది ఏంటంటే వాళ్ళు అలా కర్ణాటక వెళ్ళిపోవడంతో బాబా ఇన్సై పిల్లలు ముగ్గురిని బోర్డింగ్ స్కూల్లో జాయిన్ చేశారు. సెలవులకు మాత్రం వచ్చినప్పుడు బాబా ఎక్కడుంటే అక్కడికి వచ్చేసేవారట. స్త్రీ మండలితో కూడా మేము కలిసి గడిపాము. ఆ జ్ఞాపకాలు చాలా ఉన్నాయి, అద్భుతమైన జ్ఞాపకాలు అంటూ బాబా యొక్క అందం ఆయన కళలోకి చూడలేనంత అందంగా ఉండేవారట. అంటే నేరుగా బాబాను చూడలేకంత అందంగా బాబా ఉండేవారు. చాలా అద్భుతంగా ఉండేది ఆ దృశ్యం బాబాని చూడడం అని చెప్తోంది. మేము స్కూల్లో ఎట్లా అభివృద్ధి సాధిస్తున్నాము అని బాబా ఎల్లప్పుడూ శ్రద్ధ తీసుకుంటూ ఉండేవారు. క్లాసులోని మొదటి ఐదుగురిలో ఉండడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నించమని చెబుతూ ఉండేవారు బాబా. ఆయన మా రిపోర్ట్లు చూసేవారు. ఏమైనా సబ్జెక్ట్లో సరిగా మార్కులు రాకపోతే చివాట్లు పెట్టేవారు. నేను చాలా కొంటె పిల్లను. కాన్వెంట్లో చాలా అల్లరి ప్రవర్తనతో ఉండేదాన్ని. మా అక్క నాజా చాలా మంచి పిల్ల. నా కొంటె చేష్టల గురించి ఇంటికి మా అమ్మకు ఒక పెద్ద ఉత్తరం రాసేది. మా అమ్మ ఆ ఉత్తరం తీసుకుని బాబా దగ్గరికి వెళ్ళి చదివి వినిపించేది. కోపంగా ఉండడానికి బదులు బాబా కొంచెంగా చిరునవ్వు నవ్వేవారు. నేను క్లాసులో ఏ శ్రేణి ఏ శ్రేణి అంటే ఏ ర్యాంకు తెచ్చుకుంటున్నానో అడిగేవారు బాబా ముందుగా. మా అమ్మ అనేది, అది సరే బాబా, అది యథాప్రకారం ఫస్ట్ క్లాస్ తెచ్చుకుంది అనేది మా అమ్మ. తన ప్రకాశవంతమైన కళ్ళతో బాబా అనేవారు మా అమ్మతో, మరి ఇంక నువ్వు దేని గురించి ఫిర్యాదు చేస్తున్నావు అడిగేవారు. అసలేంటేంటి ఆ వయసులో కావాల్సింది మంచిగా చదువుకోవడం, ఫస్ట్ ర్యాంక్ రావడమే కదా, మిగిలినవంది సెకండరీ. కాబట్టి నువ్వు దేని గురించి వర్రీ అవ్వాలి? ఫస్ట్ ర్యాంక్ వస్తూనే ఉంది కదా, ఇంక దేని గురించి వర్రీ అవుతావు? తిరిగి రివర్స్లో అడిగారు బాబా చాలా కొంటెగా నవ్వుతూ. మా అక్క స్కూల్లో ఎక్కువగా తినేది కాదు. అందువల్ల ఆశ్రమానికి వచ్చిన తర్వాత తను చాలా బలహీనంగా కనబడేది. అందువలన సెలవులలో మేము అక్కడికి వెళ్ళినప్పుడు ప్రీతమ మెహర్ బాబా దాని వంక ఆలోచనాపూర్వకంగా చూసేవారు. ఒక ప్లేట్లో వెన్న తీసుకుని వచ్చి ఒక చెంచాతో తాను స్వయంగా తన చేతులతో దానికి పెట్టేవారు. ఆశ్రమ జీవితంలో ఉపవాసాలు ఉండడం మామూలే, కానీ చిన్నపిల్లలకు ఆ పట్టింపు ఏమీ లేదు. మాకు రోజు ఉదయం భోజనంలో గుడ్లు పెట్టేవారు. అంటే ఆశ్రమంలో గుడ్లు వాడడం చాలా అరుదైన విషయం. బాబా మమ్మల్ని గురించి అంత జాగ్రత్త తీసుకునేవారు. ఒకసారి నేను కడుపు నొప్పితో చాలా రోజులు బాధపడ్డాను. ఎన్నో మందులు తీసుకున్నాను, కానీ లాభం లేకపోయింది. ప్రీతమ బాబా నన్ను తగ తన దగ్గరకు పిలిచారు. ఒక కప్పులో ఏదో మందు పోసి దానిని తన వేలితో కలిపారు. నన్ను ఆ మందు తాగమన్నారు. నేను ఒక చుక్క కూడా మిగలకుండా ఆ మందంతా తాగేశాను. తర్వాత ఆయన ఆ కప్పు తన చేతులతో కడిగివేశారు. అది చూచి నేను చాలా బాధపడ్డాను. ఆ కప్పు బాబా చేతి నుంచి తీసుకుందామని ప్రయత్నం చేశాను. కానీ బాబా ప్రేమతో నన్ను అవతకు అవతలకు వెళ్ళమన్నారు. ఆ తర్వాత మళ్ళీ నాకు కడుపు నొప్పి రాలేదు. అంటే ప్రతి చిన్న విషయం ఒక తండ్రిలా ఆ పిల్లని ఎలా సంరక్షించారో చెప్తోంది హిల్లా.
మేము స్కూలుకి వెళ్ళేటప్పుడు పెండు గాని, కాకాభర్యా గాని, మా నాన్నగారిని గాని మమ్మల్ని తీసుకుని వెళ్ళేవారు. మళ్ళీ సెలవుల్లో మమ్మల్ని తీసుకుని వస్తూ ఉండేవారు. పిల్లలమైన మేము వాళ్ళతో వెళ్ళేటప్పుడు వాళ్ళు ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేసేవాళ్ళు. తిరిగి ఒంటరిగా వెళ్ళేటప్పుడు మూడో తరగతి పెట్టెలో వెళ్ళవలసి వచ్చేది. అంటే ఎంత జాగ్రత్త అప్పటి కాలంలో ఫస్ట్ క్లాస్ అంటే అసలు ఎంత డబ్బుతో కూడిన ఖర్చో చూడండి. అయినా మంచి స్కూల్లో జాయిన్ చేయడం, వాళ్ళ రిపోర్ట్స్ అన్నీ చూడడం, వాళ్ళ ఆరోగ్యం చూడడం, అంతేకాకుండా వాళ్ళ సెలవులకు వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ ఫస్ట్ క్లాస్లో తీసుకెళ్ళడం, ఆ ఎవరైతే దిగబెట్టారో వాళ్ళు మళ్ళీ థర్డ్ క్లాస్లో వచ్చేవారట. అంటే పిల్లల కంఫర్ట్ అంత అద్భుతంగా తండ్రి పాత్ర వహించాడు ఈ సావకత్వాల యొక్క పిల్లల విషయంలో బాబా. మేము బాబా దగ్గర ఉన్నప్పుడు ఆయన మాతో ఆటలాడేవారు. మేము కర్రా బిళ్ళ, అది ఒక పొడుగాటి కర్రతోనూ రెండు వైపులా మొనలు తేలేటట్టు చెక్కిన ఒక కర్ర ముక్కతోనూ ఆడే ఒక భారతీయ ఆట. ఒక్కొక్కప్పుడు బాబా మాతో చీట్ల పేక ఆడేవారు. ఆయన పేకాటలో మోసం చేయడం నేను చూచి ఆయనతో ఆ మాట చెప్పాను కూడా. మెరుస్తున్న కళ్ళతో బాబా నా వంక చూచి, నేను భగవంతుణ్ణి, నేను మోసం చేస్తున్నానంటావా అన్నారు. అప్పుడు నేను అమాయకంగా, అవును, మీరు ఒక కార్డు మీ వెనక దాచడం నేను చూశాను అన్నారు. ఒక్క నిమిషం. అంటే చిన్నపిల్లల మనస్తత్వం అలాగే కదా ఉంటుంది. ఆ గబుక్కున బాబా ఇలా కార్డు వెనక దాచేసరికి ఆవిడ ఆ అమ్మాయి చెప్పేసింది. అంటే నేను భగవంతుని నేను మోసం చేస్తానంటావా అంటే ఆ ఒప్ప అంటే నిజమే చెప్పింది ఆ అమ్మాయి. అవును, మీరు ఒక కార్డు మీ వెనక దాచడం నేను చూశాను అంది. బాబా నా బుగ్గ మీద కొట్టి నవ్వి నన్ను కౌగిలించుకున్నారు. నేను గర్వించగలదానను. పెరుగుట విరుగుట కొరకే నేను చాలా అసహ్యంగా బోల్తా పడ్డాను. అంటే ఆ చాలా అందంగా ఉండేదట హిల్లా. ఆ విషయంలో ఏం జరిగిందో చెప్తోంది ఆవిడ. బాబా తరచుగా నా వంక చూసి నా ముఖం చాలా అందమైంది అంటూ ఉండేవారు. దానివల్ల కొంచెం గర్వంగా ఉండేది నాకు. స్త్రీ మండలిలో ఉన్న స్త్రీలు కూడా అట్లాగే అంటూ ఉండేవారు. ఒకసారి నాకు స్ఫోటకం వచ్చి అందవికారంగా అయ్యేటంత వరకు ఆ ఈ గర్వం అనేది నాకు తగ్గలేదు అని చెప్తోంది ఆవిడ. అంటే ఒక రకమైన జబ్బేదో వచ్చి ఆవిడ ముఖమంతా కూడా స్ఫోటక మచ్చల్లా వచ్చేసాయట. నా ముఖం మీద, శరీరం మీద వద్ద మచ్చల వల్ల అందవికారం ఏర్పడింది. పెద్ద పెద్ద గుంటల వద్ద చంద్రుని ఉపరితలం వల్లే అయ్యింది నా ముఖం. అంటే గుంటలు గుంటలు అయిపోయింది మాట మొహం అంతా. నేను నిజంగా చాలా అసహ్యంగా తయారయ్యాను. గంటల తరబడి ఏడ్చేదాన్ని. అద్దంలో ముఖం చూసుకోవడానికి ధైర్యం చాలేది కాదు నాకు. నేను మామూలుగా చాలా సంతోషంగా ఉండేదాన్ని కనుక స్త్రీమండలితో ఒక ఆమె బాబాతో నేను ఎప్పుడూ ఏడుస్తూ ఉన్నానని చెప్పింది.
మన ప్రీతముడు నన్ను తన దగ్గరకు పిలిచారు. నేను కన్నీరు ఆపుకుని నేలవంక చూస్తూ బాబా ముందు నిలబడ్డాను. నేనంతగా ఎందుకు బాధపడుతున్నానని బాబా అడిగారు. స్ఫోటక మచ్చలం వల్ల నేను చాలా అందవికారంగా మారినందుకు ఎంతో ప్రేమతో తన కోమల హస్తాలలోకి తీసుకుని, అందుకేనేనా నీవు ఎంత విచారంగా ఉంది అడిగారు బాబా. అంటే కొంచెం అందంగా ఉంది, చిన్న చిన్న వయసు కదా, దానివల్ల కొంచెం అహం వచ్చింది ఆమెలో. అది ఒక గుణపాఠం కింద అయ్యింది. ఈ జబ్బు రావడం వల్ల ఆవిడకి తన పరిస్థితి అవగతమైంది. ఒక ఎప్పుడూ సంతోషంగా ఉండే ఆవిడ కొంచెం డల్ అయిపోయి ఏడుస్తూ ఉండడం చూసి ఒక స్త్రీ మండలి ఆవిడ బాబాకి చెప్తే బాబా పిలుస్తారు. ఎందుకు బాధపడుతున్నావు అంటే తన మొహంలో ఉన్న ఈ అందవికారం గురించి చెప్తే బాబా అంటున్నారు, అంటే దీని గురించి నువ్వు విచారంగా ఉన్నావు అన్నారు బాబా. అప్పుడు ఆయన నా ముఖం మీద, ఒంటి మీద ప్రతిరోజు కాల్మిన్ లోషన్ రాయమని చెప్పారు. నేను చాలా భక్తి శ్రద్ధలతో ఆ విధంగా చేశాను. స్ఫోటక మచ్చలన్నీ పోయాయి. ఎప్పుడూ పోవని, అంటే స్ఫోటక మచ్చలు వస్తే అవి పోవండి, కానీ ఎప్పుడూ పోవని మీకు తెలుసు కదా మచ్చలు, కానీ నా మచ్చలు పూర్తిగా పోయినందుకు నేను చాలా ఆశ్చర్యపడ్డాను అని చెప్తోంది హిల్లా. మళ్ళీ ఎప్పుడూ గర్వపడవద్దని నాకు జ్ఞాపకం చేయడానికి అన్నట్లు నా కళ్ళ దగ్గర రెండు చిన్న మచ్చలు మాత్రం ఉన్నాయి. అది ప్రీతమ బాబా చూపించిన ఒక చిన్న లీల. నేను లీలలు ఏమీ చూపించనని బాబా అంటారు, కానీ అప్పుడప్పుడు ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి చెప్తున్నారు హిల్లా. ఒక్కొక్కప్పుడు సాయంకాల సమయంలో, టైం అవుతుంది కనుక నెక్స్ట్ సంఘటన రేపు చదువుకుందామండి. అంటే ఈ చిన్న ఈ చిన్నతనంలోనే బాబా దగ్గర ఎలా ఆడుకున్నారు, బాబా ఎంత శ్రద్ధగా వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ చదువుల గురించి, వాళ్ళ కంఫర్ట్ జోన్ ఇదంతా బాబా ఎంతలా చూశారు, ఆ చిన్నతనంలోనే ఈ అహాన్ని ఎలా బాబా ఆ సునాయసంగా తీసేశారు, ఇవన్నీ కూడా హిల్లా ద్వారా మనం తెలుసుకున్నామండి. మరి మిగిలిన సంగతులు రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా అండి. శ్రీనివాస్ గారు హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
జై బాబమ్మ. అవతార్ మెహర్ బాబాకి జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి తే, ప్రియతమా మనసు హారతి తే. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే.
నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా, మెహరు మెహరు. Thank you madam. జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా అండి.
అందరికీ జై బాబా అండి. జై బాబా.
జై బాబా అండి.
జై బాబా అండి. అందరికీ జై బాబా.
జై బాబా. అందరికీ జై బాబా.
జై బాబా అండి.